హలో అండి, ఎప్పుడు కూడా పాయసం సేమియాలతో చేస్తాం కదండి. ఈసారి కొంచెం డిఫరెంట్గా ట్రై చేశానండి. అదేనండి, pasthapayasam చేశాను బెల్లంతో అనమాట. pasthapayasam ప్రాసెస్లోకి వెళ్లే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ. ముందుగా రెండు స్పూన్ల సగ్గుబియ్యం వాటర్లో నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఒక కప్పుడు బెల్లం, పావు కప్పు నీళ్లు వేసి కరిగించుకుని పక్కన పెట్టేసుకున్నాను.
ఒక
పాస్తా ప్యాకెట్ తీసుకున్నానండి. రకరకాల పాస్తాలు ఉంటాయి కదా, నేనైతే ఒక కప్పులోకి తీసుకున్నాను.
వీటిని
చూసారు కదా, నైస్గా ఉంది ఈ పాస్తా అయితే తీసుకున్నాను నేను. వీటిలో ఒక పావు వంతు వేరే కప్పులోకి తీసుకుని కొంచెం బరకగా ఉండేలాగా పొడి చేసుకున్నాను. మిక్సీలో వేయలేదండి, చిన్న రోలు ఉంటుంది కదా, దాంట్లో వేసి కచ్చపచ్చగా దంచేసాను. ముందుగా కరగబెట్టుకున్న బెల్లాన్ని కూడా వడగొట్టుకుని పక్కన పెట్టేసుకున్నాను.
అన్ని
అన్ని ఇలా రెడీ చేసి పెట్టుకుంటే పాయసం చేయటం ఈజీ అవుతుంది.
ఏ
ఇది వెతుక్కునే పని లేకుండా, ఆలస్యం లేకుండా చేసేయచ్చు.
ఇప్పుడు
ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి రెండు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత రెండు కప్పులలో ఉన్న పాస్తా మొత్తం వేసి కలుపుకుంటూ వేయించుకోవాలండి. సేమియాలని ఎలా వేయించుకుంటామో అలాగనమాట. ఇలా నేతిలో వేయించుకోవడం వల్ల పాయసం అనేది టేస్ట్ బాగుంటుంది.
అదే
అదే విధముగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయన్నమాట.
ఇవి
కొంచెం కలర్ చేంజ్ అయిన వెంటనే ఈ ప్యాన్ ని పక్కన పెట్టేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నానండి.
అదే
ఆ గిన్నెలోకి గ్లాసున్నర పాలు యాడ్ చేశాను.
వెను
వెంటనే అర గ్లాసు నీళ్లు కూడా వేసానండి. మొత్తం రెండు గ్లాసులు అనమాట.
ఈ
పాలల్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వాటర్ వంపేసి వేసుకోవాలన్నమాట. పాలు కాకుండా స్టార్టింగ్ లోనే వేసామనుకోండి, పాలు కాగేలోగా ఈ సగ్గుబియ్యం కూడా ఉడికిపోతాయి అన్నమాట. ఒకసారి ఇలా కలుపుకున్నట్లయితే సగ్గుబియ్యం అడుగును ఉండవండి, పైకి తేలుతూ ఉంటాయి.
మధ్య
మధ్య మధ్యలో కలుపుకుంటూ సగ్గుబియ్యం ఉడికినాయో లేదో చెక్ చేసుకోవాలండి. పాలు మరుగుతున్నప్పుడే ముందుగా వేయించి పెట్టుకున్న పాస్తా మొత్తం వేసేసి ఒకసారి కలుపుకోవాలండి, లేదంటే అడుగంటేస్తాయి.
ఒకసారి ఇలా
మధ్య మధ్యలో కలుపుకుంటూ పాస్తా అంతా ఉడికించుకోవాలి.
పాస్తా
పాస్తా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. నేను చెక్ చేసాను చూసారా, ఇలా మెత్తగా అవ్వాలన్నమాట. ఈ క్రమంలో రెండు ఇలాచీలని ఇలా ముక్కలు చేసుకుని వేసుకున్నానండి.
ఇలా
ఇలాచీ పొడి అందుబాటులో ఉంటే అది కూడా వేసుకోవచ్చు. చివరిగా స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగా వడగట్టు పెట్టుకున్న బెల్లం పాకం మొత్తం వేసేయాలండి. బెల్లం పాకం క్వాంటిటీ అయితే మీరు తీసుకునే తీయదనం బట్టి అనమాట. మొత్తం అంతా ఇలా కలిసేలా కలుపుకున్నానండి. బెల్లంకి బదులు పంచదార వాడినట్లయితే స్టవ్ ఆఫ్ చేయకుండానే చేసుకోవచ్చండి.
పంచ
పంచదార ప్లేస్లో బెల్లం వాడాను కనుక తప్పనిసరిగా స్టవ్ అయితే ఆఫ్ చేయాలండి. స్టవ్ ఆన్లోనే ఉండి ఈ ప్రాసెస్ చేసినట్లయితే పాలు విరిగిపోయి పాయసం బాగోదండి.
ముందుగా
ముందుగా వేయించుకున్న ప్యాన్ ఉంటుంది కదండి, అది స్టవ్ మీద పెట్టి నెయ్యి వేసి ఫ్రూట్స్ వేయించుకున్నాను.
డ్రై
నేనైతే జీడిపప్పు, బాదం, ఎండు ద్రాక్ష తీసుకున్నానండి.
ఈ
పాస్తా పాయసాన్ని ఒక బౌల్లోకి తీసుకుని ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి సర్వ్ చేసుకోవటమేనండి.
ముందుగా
చాలా అంటే చాలా బాగుంటుంది.
పంచదార
దానికి బదులు బెల్లం యూజ్ చేశాను కాబట్టి చాలా హెల్దీ అండి.
మరి
లేట్ ఎందుకు, మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి.
ఎలా
ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేసేయండి.
Thanks.
Thanks for watching. Bye bye.